హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సీలింగ్ గురించి తెలుసుకుందాం. సీలింగ్ వచ్చేసి మనకు ఒక పిఓపి సీలింగ్, అదేవిధంగా ఛానల్స్ ఫిట్టింగ్ అయిపోయినాయి. అంటే ఎలక్ట్రిషియన్ పని కూడా అయిపోయింది ఆల్రెడీ. మనకు మూడు రూములు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, నాలుగో రూమ్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇది వచ్చేసి హాల్, దీని కూడా ఐదో రూమ్. ఏంటంటే ఈ వీడియోలో ముందు ఇదే తీస్తున్నా, ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ వీడియో చూసుకున్నట్టయితే ఇంతకుముందు పెట్టింది అది మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. అదేవిధంగా నెక్స్ట్ మనం సెకండ్ పోర్షన్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది సింగిల్ బెడ్రూమ్ hall. ఇది వచ్చేసి మనకు హాల్. బెడ్రూమ్లోకి వెళ్ళి చూద్దాం. ఇది బెడ్రూమ్. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లో సీలింగ్ చేయలేదు. ఈ వీడియో ఒకసారి మీకు చూపెడుతున్నా, కిచెన్లో సీలింగ్ చేయలేదు. చలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈ వీడియో చూసుకున్నట్టయితే పిఓపి షీట్స్, పౌడర్.
ఈ జిప్సమ్ షీట్స్, ఈ జిప్సమ్ షీట్ ఎందుకంటే మనకు సైడ్ పట్టి కోసం, దానికోసం తీసుకొస్తాం. ఎందుకంటే పిఓపిలో కట్ కావు చిన్న చిన్న ముక్కలు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సీలింగ్ గురించి ఏ డౌట్ ఉన్నా మాకు కాల్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈ రూమ్లో కూడా మీకు కిచెన్ చూపెడతా ఫ్రెండ్స్. కిచెన్.